ఆదరించే దేవుడు అండి ఆయన. విసుగుదల లేకుండా ఆదరించే దేవుడు. నేను రీసెంట్గా ఒక రీసెంట్ కాలం చాలా కాలం క్రితము ఒకసారి బస్ స్టాండ్లో నిలబడ్డా. బస్ స్టాండ్లో నిలబడినప్పుడు ఒక చిన్న పిల్లవాడు, పాపం జ్వరం వచ్చి ఉంటుంది అనుకుంటున్నా నేను, జ్వరం వచ్చింది, చాలా నీరసంగా ఉన్నాడు, నిలబడలేకపోతున్నాడు. నిలబడలేక ఆ తల్లి కూడా బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది, ఇద్దరు కూడా బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ చిన్న పిల్లవాడు వెళ్ళి, అమ్మా నన్ను ఎత్తుకమ్మా, నేను నిలబడలేకపోతున్నానమ్మా, నేను నిలబడలేకపోతున్నానమ్మా, నన్ను ఎత్తుకో అమ్మా, నన్ను ఎత్తుకో అమ్మా అని అడుగుతా ఉన్నాడు. అడుగుతా ఉంటే తల్లి అంటుంది, అరే ఎంతసేపు మోయనరా నేను, ఏమిటి ఎంతసేపు మోయనరా నేను, అరే నేను నిన్ను మొయ్యలేకపోతున్నానురా, నేను ఎంతసేపు మొయ్యనరా అంటుంది. వీడేమో చిన్న పిల్లవాడు, అమ్మా నేను నిలబడలేకపోతున్నామ్మా, కళ్ళు తిరుగుతున్నట్లున్నాయమ్మా అంటే తల్లి మరలా ఓపిక తెచ్చుకొని బిడ్డను భుజాల మీద వేసుకుంది. వేసుకున్న తర్వాత మరలా కొంచెం సేపు అయిన తర్వాత ఇదంతా నేను గమనిస్తూ ఉన్నాను, నేను ఆలోచిస్తూ ఉన్నాను. కొద్దిసేపు అయిన తర్వాత బిడ్డను దింపి అంటూ ఉంది, అరే కొద్దిసేపు నిలవబడరా, నేను మొయ్యలేకపోతున్నాను రా అంటుంది. ఆడు అలాగే కొంతసేపు నిలవబడి మరలా అంటున్నాడు, అమ్మ నేను నిలవబడలేకపోతున్నానమ్మా, కళ్ళు తిరుగుతున్నట్లున్నాయమ్మా అని అంటా ఉంటుంటే తల్లి విసుక్కుంటా ఉంది. ఏమని విసుక్కుంటా ఉందంటే, ఒరే నేను మనిషినే కదరా, ఎంతసేపు మోస్తానురా నేను నిన్ను, ఎంతసేపు ఎత్తుకొని ఉంటానురా, వెళ్ళి వెళ్ళి అక్కడ ఆనుకొని గోడకు ఆనుకొని కూర్చోపో అని చెప్పి ఆ బిడ్డను గద్దిస్తా ఉంది. ఆ బిడ్డ కన్నీరు కార్చుకుంటానే వెళ్ళి ఆ యొక్క గోడను ఆనుకొని అలా చతికిలబడ్డాడండి. చూడండి, చతికిలబడ్డాడు. అయితే నాకు దాని నుండి నేర్చుకున్న పాఠం ఏమిటయ్యా అంటే, తల్లిని అక్కడ విమర్శించడానికి లేదు. ఎందుకయ్యా అంటే ఆమె కూడా పరిమితులు ఉన్నాయి. ఎందుకయ్యా అంటే ఆమె కూడా మనిషే, ఆ శరీరము కూడా సహించగలిగినది అంతే. కాబట్టి ఆ బిడ్డను అంటుంది, ఒరే నేను మొయ్యలేకపోతున్నాను రా, వెళ్ళి అక్కడ కూర్చో అని చెబుతా ఉంటే ఆ బిడ్డ వెళ్ళి సతికిలబడ్డాడు. నాకు అది చూసినప్పుడు తల్లి మంచిదేనండి. ఈ లోకంలో ఉన్నప్పుడు తల్లి ప్రేమను మించిన ప్రేమ లేదు అని అంటాము కదా, అది వాస్తవమే. కానీ తల్లికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి, కానీ నా దేవునికి మాత్రం ఏ పరిమితి లేనే లేదు. హల్లెలూయా. నీవు ఎంతగా ఆయన మీద ఆనుకుంటావో, ఎంతగా ఆయన దగ్గరకు వస్తావో, ఆ నీవు వచ్చిన కొలది, నీవు ఆనుకున్న కొలది నీ మీద ఆయన చెయ్యి పెట్టి నిమురుతూనే ఉంటాడు. హల్లెలూయా. మురుసుకుంటూనే ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప దేవునిని మనము విస్మర విస్మరించడం అనేది మంచిది కానే కాదు.